Hi అండి, ఎలా ఉన్నారు మీరందరూ? అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి మళ్ళీ తిరిగి స్వాగతం. మీ అందరికీ తెలుసు కదా, మన సూరత్లో వచ్చేసి మన అజ్మీరా ఫ్యాషన్ అతిపెద్ద మ్యానుఫ్యాక్చరర్ గురించి చెప్పాలంటే అది మన అజ్మీరా ఫ్యాషన్. అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి నేను ఇప్పుడు ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఫ్యాన్సీలో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసింది అనమాట దుప్పట్టాస్లో. ఎస్, దుప్పట్టాస్లో. సో నేను ప్రీవియస్ వీడియోలో ఏంటంటే ఇక్కడ నేను దుప్పట్టాస్లో నేను ఫ్యాన్సీ స్కార్ఫ్ అండ్ స్టాల్ చూపించాను కదా. సో ఇక్కడ వచ్చేసి నేను ఇప్పుడు తీసుకొని వచ్చాను ఇక్కడ ఫ్యాన్సీ దుప్పట్టాస్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసిందండి. ఆ దుపట్టాస్ కలెక్షన్ లో ఒకవేళ మీరు చూడాలని అనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్ గా చూడాలి. 23 రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్స్ అనేది మొదలవుతుంది ఇక్కడ dupatta సెక్షన్ లో. సో ఇక్కడ dupatta సెక్షన్ లో ఏంటంటే మన దగ్గర ఇక్కడ దుపట్టాసే కాకుండా ఇక్కడ bottom wear and dupatta, kids wear, nighties, plus మన readymade blouses, blouse pieces, అస్తర్, fall papdi ఇవన్నీ కలెక్షన్స్ ఉన్నాయండి. వన్ స్టాప్ డెస్టినేషన్ కూడా అంటారు మన అజ్మీరా ఫ్యాషన్ లో. ఇక్కడ వచ్చేసి ఒక గార్మెంట్ రిలేటెడ్ ఎటువంటి కలెక్షన్ బిజినెస్ కోసం కావాలో అవన్నీ కలెక్షన్ వన్ ప్లేస్ లోనే దొరుకుతుంది. సో పదండి, ఎక్కువగా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫ్యాన్సీ dupatta నేను చూపించబోతున్నాను అనమాట. ప్యాకేజింగ్ అయితే ఇలా ఉన్నాయండి. 15 పీసెస్ ఉన్నాయన్నమాట. దీనిలో 1 5 15 పీసెస్ ఉన్నాయి. 15 పీసెస్ లో మీకు దీంట్లో కలర్స్ కాంబినేషన్ దొరుకుతాయి. దీంట్లో నేను రెడ్ కలర్ ఓపెన్ చేస్తాను. దీంట్లో ఈ కలర్ ప్యూర్ షిఫాన్ మటీరియల్ తో పాటు ఇలాంటి కాన్సెప్ట్ లో జరీ కాన్సెప్ట్ తో పాటు ఇలాంటి చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు అనమాట. ఫ్లోరల్ డిజైన్ మాత్రం ఇచ్చేసారు. దీనిలో థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్ అంటే వివింగ్ కాదు, థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు. దీనిలో కలర్స్ వచ్చేసి కలర్స్ ఎలా ఉన్నాయంటే ఇక్కడ చూడొచ్చు. అన్ని కలర్స్ అనేది చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. అన్ని ఆల్ టైప్ ఆఫ్ కలర్స్ ఇక్కడ ఉన్నాయి. బ్లాక్ నుంచి వైట్ నుంచి all type colours combination available అన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ మనం చూద్దాం. ఇది ఒకటి. దీంట్లో టోటల్ గా చెప్పాలంటే ఇది సీక్వెన్స్ లో వచ్చేసిందండి చూడొచ్చు. Party wear sequence concept.
దీంట్లో కూడా అమేజింగ్ ఏంటంటే దీంట్లో సీక్వెన్స్ ఉన్నాయి, థ్రెడ్ వర్క్ కాన్సెప్ట్ కూడా ఇచ్చేసారు. దీంట్లో కలర్ కాంబినేషన్ గురించి చెప్పాలంటే ఇక్కడ కలర్స్ ఉన్నాయి చూడొచ్చు. అన్ని soft colour, dark colour and white colour చూడొచ్చు మీరు. మస్టర్డ్ కలర్, పింక్ కలర్, అన్ని కలర్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. దీని టోటల్ ప్యాకేజింగ్ ఏంటంటే 15 పీసెస్ ఉన్నాయన్నమాట. దీనిలో 1 5 15 ఉన్నాయండి డిజైన్స్. సో నెక్స్ట్ వెరైటీ 15, ఇది కూడా 15 పీసెస్ అనమాట. ఇది కూడా ఓపెన్, నేను ఓపెన్ సెక్షన్ చేసిందే మీకు చూపిస్తున్నాను. ఇది చూడొచ్చు, ఇది ఫ్లో, అది మన ఫ్లోర్లో చూసాం కదా. ఇది ప్యూర్ షిఫాన్ మటీరియల్లో ఇలాంటి జిగ్జాగ్ మోడల్లో కూడా ఆకుల్ ప్యాటర్న్ ఉంటాయి కదా, అలాంటి డిజైన్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారనమాట. చూడొచ్చు, లెంత్ కూడా నేను చూపించబోతున్నాను. లెంత్ కూడా చాలా బడియా లెంత్ ఇక్కడ ఇచ్చేసారనమాట. అదే కాకుండా దీనిలో చూడొచ్చు కలర్స్ ఆప్షన్, ఇవన్నీ కలర్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. 15 కలర్స్లో 15 దీంట్లో ప్యాకేజింగ్ ఉన్నాయి. ప్యాకేజింగ్తో పాటు దీనిలో కలర్స్ ఆప్షన్ దొరుకుతున్నాయి అనమాట. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫ్యాన్సీలో, స్కార్ఫ్లో, దుపట్టాస్లో, ఫ్యాన్సీ డిజైనర్ కాన్సెప్ట్లో అన్ని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. అది నాజ్మిన్ దుపట్టాలైనా, షిఫాన్ దుపట్టాలైనా, హోజరీలి, కాటన్, ప్లస్ ఇక్కడ మస్లిన్ ఫ్యాబ్రిక్లో అయినా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో ఇక్కడ డిజైనర్ కాన్సెప్ట్ ఉన్నాయన్నమాట. సో దాంట్లో నేను కొన్ని కలెక్షన్ ఓపెన్ చేసి నేను చూపించబోతున్నాను. ఇది కూడా 15 పీసెస్ ఉన్నాయండి. ఈ 15 పీసెస్లో ఇది నెక్స్ట్ ఏంటంటే కొంచెం ఇది చూడొచ్చు, సీక్వెన్స్ ఉంటాయి కదా, బిగ్ సీక్వెన్స్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారనమాట. బిగ్ సీక్వెన్స్ లో ఇలాంటి కాన్సెప్ట్
అది కంప్లీట్ అయిపోయింది. నేను ఇళ్ళ hyderabad.
చూడొచ్చు. బిగ్ సీక్వెన్స్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు విత్ ఇలాంటి లేస్ బార్డర్ కాన్సెప్ట్ తో పాటు ఈ డిజైనర్ కాన్సెప్ట్ కూడా, ఇది కూడా డిజైనర్ కాన్సెప్ట్ లో ఇచ్చేసారు. అండ్ ఇప్పుడు నేను కొంచెం స్కార్ఫ్ మోడల్ లో చూపిస్తాను. స్కార్ఫ్ మోడల్ లో కూడా మన దగ్గర ఇది టోటల్ 20 పీసెస్ బంచ్ అనమాట. దీనిలో 20 పీసెస్ ఉన్నాయి. 20 పీసెస్ లో ఇంకా యాక్చువల్లీ నాకు కొంచెం నాది వాయిస్ మీకు కొంచెం ఇబ్బందిగా అవుతుంది, ఎందుకంటే ఇక్కడ మీరు చూడొచ్చు కస్టమర్స్ ఇక్కడ ఉన్నారు కదా, కస్టమర్స్ వచ్చేసి కొంచెం నా వాయిస్ రష్ అవుతుంది కాబట్టి నేను ట్రై చేస్తున్నాను నా వాయిస్ మీకు క్లియర్గా వినపడాలని. సో మీరు చూడొచ్చు, ఇది మన బాటమ్ వేర్ డిపార్ట్మెంట్ అనమాట. సో బాటమ్ వేర్ డిపార్ట్మెంట్లో వచ్చేసి చాలా మంది కస్టమర్స్ ఇక్కడ వచ్చేస్తారు, బాటమ్ వేర్ కలెక్షన్ పర్చేస్ చేస్తారు. సో మీరు కూడా బాటమ్ వేర్, ఈ బాటమ్ వేర్ పక్కనే ఇది మన dupatta సెక్షన్ ఉన్నాయన్నమాట. ఈ dupatta సెక్షన్ లో ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇది కొంచెం షాల్ లాగా ఉంటుందండి, స్కార్ఫ్ మోడల్. ఇది షాల్ ప్యాటర్న్ లాగా ఉంటుంది చూడొచ్చు. దీంట్లో కలర్స్ కాంబినేషన్ అన్ని మిక్సింగ్ లో ఉన్నాయండి. దీనిలో 20 పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈజీగా మీరు దీంట్లో 20 పీసెస్ తీసుకొని మంచిగా మీరు సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి తీసుకొని వచ్చాను బందేజ్లో, ఇది చూడొచ్చు.
ಬೇರೆ ಕಲರ್ 12 ಕಲರ್ ಸಿಗುತ್ತೆ ನಿಂಗೆ. ಕಣ್ಣು ಬಿಡ್ಬೇಡ.
ఇది ప్యూర్ బందేజ్ ప్యాటర్న్ లో వచ్చేసిందండి, కాటన్ మటీరియల్లో. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నాయి. అండ్ దీని గురించి చెప్పాలంటే ఇది టోటల్ గా దీని లుక్ అనేది ఇలా ఉంటాయి అనమాట. సో డిజైనర్ కాన్సెప్ట్ గురించి చెప్పాలంటే దీంట్లో జరీ కాన్సెప్ట్ తో పాటు వివింగ్ చేశారండి. ఇది ఎంబ్రాయిడరీ కాదు, థ్రెడ్ వర్క్ కాదు, ఇది వివింగ్ చేశారనమాట. దీనిలో కాకుండా ఇంకొకటి వెరైటీ వేరే డిజైన్ నేను చూపించాను ఇలాంటి కాన్సెప్ట్ లో. ఇది కొంచెం ఇలాంటి ప్యాకేజింగ్ లాగా వచ్చేసింది అనమాట. అండ్ దీనిలో 10 పీసెస్ ఉన్నాయి.
సో ఇది మనం ఓపెన్ చేసి నేను చూపిస్తాను. ఇది జరీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇది స్పార్కల్ జరీ అండి. ఇది వాష్ చేసుకున్న తర్వాత స్పార్కల్ పోతాయేమో అని అనుకుంటున్నారేమో, లేదండి. ఇది యాక్చువల్లీ న్యాచురల్ స్పార్కల్. ఇది జరీ కాన్సెప్ట్ తో పాటు ఇలాంటి వివింగ్ చేశారనమాట. Cotton material, soft cotton material. ఇది టోటల్ గా మన స్కార్ఫ్ మోడల్ ఇలాంటి డిజైన్ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, మన దగ్గర అయితే చూడొచ్చు, ఇవన్నీ డిజైన్స్ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ డిజైన్స్ వచ్చేసి ఏదైనా నేను ఓపెన్ చేస్తే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో ఇక్కడ స్కార్ఫ్ మోడల్ చూస్తున్నారు. ఇది మన dupatta మోడల్ అన్నమాట. సో దీంట్లో కూడా ఇంకొకటి వేరే దుపట్టాస్ మోడల్ అన్నమాట. సో ఇక్కడ అయితే ఇన్ని గణం డిజైన్స్ ఉన్నాయండి. ఇది స్పెసిఫిక్లీ ఒకటి చెప్పాలంటే మన dupatta సెక్షనే, కానీ ఇవన్నీ దుపట్టాస్ మనం వన్ వీడియోలో కవర్ చేయలేము. అందుకంటే నేను ప్రీవియస్ వీడియోలో చేశాను, ఈ వీడియోలో కూడా నేను చేస్తున్నాను. సో that's why చాలా మంది dupatta సెక్షన్లో కూడా ఇంట్రెస్టెడ్ చూపిస్తున్నారు. సో మీరు కూడా ఒకవేళ దుపట్టాస్లో బిజినెస్ చేయాలని అనుకుంటే అజ్మీరా ఫ్యాషన్కి రండి, లేకుంటే ఆన్లైన్ ఆర్డర్ అని పెట్టండి. సో ఫ్రెండ్స్, కలెక్షన్ ఎలా నచ్చింది? I hope మీకు నచ్చింది అనుకుంటా. మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు take care and bye bye.